హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రెసిపీ వచ్చేసి పాలక్ పనీర్ రైస్ అండి. పాలక్ పనీర్ పులావ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తరువాత పన్నీర్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ ఫ్రై చేసుకునేటప్పుడు పైనుంచి కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ని ఫ్రై ఫ్రై చేసుకోవడం వల్ల కారం వచ్చేసి సాల్ట్ వచ్చేసి పన్నీర్కి బాగా పడుతుంది. పన్నీర్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పాలక్ పనీర్ రైస్ పులావ్ చాలా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి వచ్చేసి చాలా చాలా హెల్దీ రెసిపీ, చాలా చాలా టేస్టీగా క్విక్గా ఈజీగా అయిపోతుంది, చాలా చాలా సింపుల్గా. ఈ విధంగా వేసుకున్న తరువాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి పన్నీర్ని వచ్చేసి. ఈ విధంగా తయారు చేసుకున్న పన్నీర్ని, ఫ్రై చేసుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత అందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. పాలకూరను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పాలకూర నేను వచ్చేసి ఒక రెండు కట్టలు తీసుకున్నాను. కాడలతో సహా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కాడలు వచ్చేసి లేతగానే ఉన్నాయి, అందుకోసమని కాడలతో సహా వేసేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా పాలకూర మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పాలకూరలో వాటర్ శాతం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉన్నాయి, మీకు టైం ఉన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకున్న తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం అల్లం, ఒక ఇంచు అల్లం తీసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మనం తినగలిగిన కారం చూసుకొని కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తరువాత ఇక్కడ వచ్చేసి పాలకూరని వేసుకోవాలి. కొంచెం వేడిగానే ఉంది. ఈ ఈ వేడి తగ్గిన తరువాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి.
కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి ఆయిల్ వేసుకొని చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది పలావ్ వచ్చేసి. తరువాత ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, ఇలాచి, తరువాత మరాఠీ మొగ్గ, జీలకర్ర, ఈ విధంగా అనాస పువ్వు, బిర్యానీ ఫ్లవరు, ఈ విధంగా హోల్ గరం మసాలా ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా హోల్ గరం మసాలా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి క్యారెట్ని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక క్యారెట్ తీసుకున్నాను. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పాలకూర పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోవాలి. కొంచెం పాలకూరలో కూడా సాల్ట్ ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోవాలి. బాస్మతి రైస్తో అయినా పర్వాలేదు, నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ విధంగా బాస్మతి రైస్ని ముందుగానే ఒక పదిహేను నిమిషాలు ముందుగానే తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని కడిగి నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి పలావు బిర్యానీలు చేసిన ఒక పదిహేను నిమిషాలే నానబెట్టుకుంటాను ఫ్రెండ్స్. చాలా చాలా పొడి పొడిలాడుతూ చాలా మంచిగా వస్తుంది బిర్యానీ వచ్చేసి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కడిగి పెట్టుకున్న రైస్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి, వాటర్ లేకుండా వేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా కలుపుకొని వాటర్ తడి ఏమీ లేకుండా ఇక్కడ వచ్చేసి రైస్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రైస్ని ఫ్రై చేసుకోవడం వల్ల పలావ్ టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే యాడ్ చేసుకుంటాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తరువాత కలుపుకొని సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. తరువాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని పైన వేసేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ పీసెస్ని మొత్తంగా వేసుకున్న తరువాత మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకు వచ్చేసి పన్నీర్ పలావ్ రైసు తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పాలక్ పన్నీర్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలు వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ చేశాను. ఇది వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంది. చాలా చాలా బాగుంది మమ్మీ, మా ఫ్రెండ్స్ కూడా బా చాలా చాలా ఇష్టంగా తిన్నారని చెప్పారు ఫ్రెండ్స్. టూ విజిల్స్ వస్తే ఫైనల్గా తయారైపోయింది పాలక్ పన్నీర్ రైసు పలావ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఫైనల్గా తయారై.